చాలా తక్కువ రోజుల్లో కొన్ని డెవలప్మెంట్ సార్ చెప్పారు. ఇప్పుడు ఇది వెంచర్ ముందే ఛత్తీస్గఢ్ హైవే, ఇక్కడ నుంచి 2 కిలోమీటర్లు వెళ్తే నాగపూర్ హైవే డెవలప్మెంట్ చేస్తున్నారు ఆల్రెడీ. ఇటు ఒక 5 కిలోమీటర్లు వెళ్తే అవుటర్ రింగ్ రోడ్డు, ఇటు 4 కిలోమీటర్లు వెళ్తే ఇన్నర్ రింగ్ రోడ్డు. కనెక్టివిటీస్ అద్భుతంగా పెరగబోతున్నాయి. సో ఇది రైట్ టైం అండి, 100%. అయితే ఈ వెంచర్లో రేట్ ఎంత పెట్టారు సార్? చుట్టుపక్కల ఎంత ఉన్నాయి అసలు రేటు?
ఈ మన వెంచర్లో 7,500 రూపాయలు పెట్టడం జరిగింది.
ఓకే
అయితే ఇది లాంచింగ్ ఆఫర్ కింద ఇది జూలై 31 వరకు కేవలం 6,500కే గజం ఇవ్వటం జరుగుతుంది.
ఓకే,
ఇది ఈ చుట్టుపక్కల మీరు హైవేకి దగ్గరలో చూస్తే గజం 10,000 నడుస్తుంది. మనం కేవలం 6,500లో ఇచ్చాం. ఎందుకు అంటే కనుక ప్రతి సామాన్యులు కూడా మన వెంచర్లో ప్లాట్ కొనేట్టు ఉండాలని చెప్పి ఆ తక్కువ రేటుకి ఇవ్వటం జరిగింది.
ప్లాట్ సైజులు ఎంత అండి?
ప్లాట్ సైజులు కూడా మీకు చెప్తాను, చాలా ఇది రీజనబుల్గా పెట్టాం. సైజెస్ కూడా 80 గజాల నుంచి 102 గజాల వరకు 90% మనం ఇది ప్లాట్లు ఉన్నాయి. దానివల్ల మేము ఒక రోడ్డు ఎక్స్ట్రా ఇవ్వటం జరిగింది. దానివల్ల మేము 700 గజాలు నష్టపోయినా కేవలం కస్టమర్కి అందుబాటులో ఇవ్వాలన్న ఒకే ఒక్క ఉద్దేశంతో ఇవ్వటం జరిగింది అంత తక్కువ రేటు.
అంటే 80 గజాలు 7,500 చెప్పిన 6 లక్షలు అవుతుందండి. కానీ ఇప్పుడు ఆగస్ట్ లోపల ఎవరైనా కొనుక్కుంటే అది 5,20,000కే ఇచ్చేస్తున్నారండి. మిడిల్ క్లాస్ వారు కూడా చాలా ఈజీగా కొనుక్కోవచ్చు. రియల్లీ చాలా ఎక్సలెంట్ ఆఫర్. అయితే ఈ వెంచర్ పక్కన హౌసెస్ ఉన్నాయి కదా సార్, ఇవన్నీ డెవలప్మెంట్ ఇక్కడ అవటానికి ఎన్ని రోజులు పడుతుందండి?
అవునండి.
అలాగే ఈ వెంచర్లో ఏమన్నా హౌసెస్ కోసం ఎవరన్నా కొనుక్కుంటున్నారా?
ఇది మొత్తం హౌసెస్ కూడా జీకొండూరు ఊరండి.
చూడండి, పక్కనే హౌసెస్ ఉన్నాయండి.
జీకొండూరు అనేది జీకొండూరు మండల హెడ్ క్వార్టర్స్ అండి.
ఓకే,
మీకు మనం మండల హెడ్ క్వార్టర్స్ దగ్గరలోనే ఉన్నాం అన్నమాట. మీకు అటు చూస్తుంటే ఇటువైపు కూడా ఇల్లు ఉన్నాయి.
అవును,
మనకు కూడా ఏంటంటే అది తొందరలో ఇక్కడ ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే,
ఎందుకంటే హైవేకి నియర్ బై ఉండటం వల్ల ఒక్కసారి గ్రీన్ ఫీల్డ్ హైవే అనేది అదే అందుబాటులోకి వచ్చిందంటే ఈ ఏరియాలో మీకు అసలు రెసిడెన్షియల్గా మనం పట్టుకోలేం, అంత ఫాస్ట్గా డెవలప్ అవుతుంది.
అవును. సో డియర్ ఇన్వెస్టర్స్, చూడండి చుట్టూ కూడా అన్ని హైవేలు వస్తున్నాయి, అలాగే హౌసెస్ పక్కన. అందులో లో కాస్ట్ అనుకుంటే మరలా ఆఫరు. చూడండి ఎంత అద్భుతమైన ఇన్వెస్ట్మెంట్ మీరు అర్థం చేసుకోండి. సో వెంటనే మీరు డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మిగతా విషయాలు తెలుసుకోండి. అలాగే సైట్ విజిట్ చేయండి. సైట్ విజిట్ చేస్తే మీకు ఇంకా క్లియర్గా డెవలప్మెంట్స్ అర్థమవుతాయి. ఇన్వెస్ట్మెంట్ చేయటం మాత్రం మీరు మర్చిపోవద్దండి, ఎందుకంటే మరలా మనకి ఇలాంటి అవకాశం రాదు. హైవే ఫేసింగ్లో ఈ రేట్ అండి, ఈ రేటు లోపలికి ఎక్కడికో వెళ్తే దొరుకుతుంది, కానీ హైవే పక్కన దొరకటం చాలా ఇంపార్టెంట్ అండి. Best investment. వెంటనే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you very much.